నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండల కేంద్రంలో అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ మరియు C B M trust chairperson doctor Chikkudu Anuradha ఆదేశాల మేరకు అంబేద్కర్ చౌరస్తాలోని మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలనలో భాగంగా ఉచిత సన్నబియ్యం పథకంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డున్న ప్రతి ఒక్క లబ్ధిదారునికి సన్నబియ్యం పథకం అమలు చేయడం జరుగుతుందని, రాష్ట్రంలోని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకంపై వివిధ రకాల వర్గాల ప్రజలు సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో పురుగు పట్టిన బియ్యంను తినలేక ప్రజలు చాలా ఇబ్బందులు గురి కావటం జరిగిందన్నారు. ఈ ప్రభుత్వంలోని సన్న బియ్యం పథకంపై ప్రతి పేదోడు రుచికరమైన భోజనం తింటున్నామని సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు, మహిళలు పాల్గొనడం జరిగింది.
చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రేషన్ షాపులలో పేదవాళ్లకు సన్న బియ్యాన్ని ప్రతి ప్రతి రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి ఆరు కేజీల సన్న బియ్యాన్ని అందించడం జరుగుతుంది. మరి పేదవాళ్ళ పేదవాళ్ళు ఆత్మగౌరవంతో బతకాలంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పేదవాడికి కూడా సన్న బియ్యాన్ని అందించడం జరిగింది. వారికి కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మన మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు మన డాక్టర్ వంశీకృష్ణ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర ఓవరాల్ ఉన్నటువంటి నాయకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఏదైతే ఈ పథకాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈరోజు నిరుపేదగా ఉన్నటువంటి వాళ్ళు ఈ దొడ్డు బియ్యం తెచ్చుకొని కొంతమంది తింటుర్రు, కొంతమంది తింటలేరు. తినలేక ఈ బియ్యం వ్యవస్థ మొత్తం దళారీ వ్యవస్థ అవుతుంది. కాబట్టిగా ఈ రోజు దీన్ని తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఈ మన అచ్చంపేట కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరి తరఫున మన రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన వంశీకృష్ణ గారికి అందరం కూడా రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే పథకాలను అమలు చేయాలనుకున్నదో ఆరు గ్యారెంటీల్లో భాగంగా ఈరోజు ఏదైతే గతంలో స్టార్టింగ్లోనే ఎప్పుడైతే గవర్నమెంట్ వచ్చినప్పుడే ఉచిత బస్సు ప్రయాణం కానీ, అదేవిధంగా గృహజ్యోతి కానీ, సిలిండర్ కానీ, ఈరోజు రుణమాఫీ కేసీఆర్ ఎక్కడ చేయలేని రుణమాఫీ ఈరోజు చిన్న చిన్న అవకతవకల వల్ల కొంతమంది రుణమాఫీ కాకపోతే ఆందోళన చెందుతున్నారు. ఈరోజు రైతు బంధు కానీ ప్రతి ఒక్కటి అమల్లో చేసుకుంటా ఈరోజు కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని ఎత్తుల్లో పెట్టుకున్నటువంటి ఈ రాష్ట్రాన్ని నడుపుకుంటా ఈ రోజు ఇంత ముందుకు తీసుకుపోతుంటే నిజంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారికి అందరము మన కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ఈరోజు మనం ఈ రాష్ట్రాన్ని నడపాలంటేనే కింద మీద పడుతుంది. ఆ రోజు ఈ రాష్ట్రంలో ఏడు లక్షల రూపాయల కోట్ల అప్పు చేసిపోయినటువంటి రాష్ట్రాన్ని ఈ రోజు రేవంత్ రెడ్డి గారు నడుపుకుంటూ ఈ రోజు ఇన్ని పథకాలు అమలు చేస్తారు కాబట్టి వారికి మనము ఎల్లవేళ సపోర్ట్ ఉండాలి, వారికి కృతజ్ఞతలు తెలపాలి. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ ముందు ముందు ఇంకా ఈ కార్యక్రమం.
కార్యక్రమాలు ఇక్కడ కూడా మన కొన్ని కొన్ని గ్రామాలలో ఈ రోజు సన్న బియ్యం కార్యక్రమం పథకాన్ని ఈ రోజు కొన్ని ఊర్లలో ప్రోగ్రాంలు చేశాం కాబట్టి రేపు కూడా ఎన్ని గ్రామాలు ఉన్నావో అన్ని గ్రామాల్లో కూడా ఎక్కడెక్కడ గ్రామాల్లో ఉన్న నాయకులు ఆ గ్రామంలో నాయకులు అక్కడనే వాళ్ళు పిలుచుకొని ఆ రేషన్ డీలర్ వాళ్ళు పిలిచి ఆ రేషన్ డీలర్ కాడ మనం దాన్ని ముందుకు తీసుకుపోయేటట్టుగా మనం దీన్ని ముందుకు ప్రచారం చేసుకోవాలి. చేయకపోతే ఏమైతుందంటే మనం సైలెంట్ కూకుంటే వాళ్ళు అధికారులు చేస్తారన్నట్టు ఇంతకుముందు ఇంద్రమైంది అవి మనం చూసాం, అధికారులు చేస్తారు కదా, మనం సైలెంట్ ఊకుంటే ఈ రోజు కొంచెం తప్పుదోవ పట్టాయి. కాబట్టి ప్రతి ఒక్క స్కీమ్లో మనం ముందుకు ఉండాలి. ఏ గ్రామంలో గ్రామం నాయకుడు ఆడికి పోవాలి, ఆ డీలర్షిప్ కాడికి పోవాలి, రేపు పొద్దుగాల పోయి రేపే ఈ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం ముందుకు తీసుకుపోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఆ రేషన్ షాప్ డీలర్ కాడ ఇట్లా గతంలో మిగిలిన దొడ్డు బియ్యం ఉంటే ఇట్లా దాన్ని మొత్తం మనం ఆ దొడ్డు బియ్యం కుంటా మనం అంతా చూడాలి, చూసే ఉంటే ఆపద పంపడానికి కార్యక్రమం చేయాలని చెప్పని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఉంటుంది. మీకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా రేవంత్ రెడ్డి కానీ.